సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, వీక్షకులారా, మరి గడిచిన కొన్ని దినాలుగా షాలేం రాజు గారి మీద ఒక మతోన్మాద ఛానల్ రాజ్ న్యూస్ అనే ఛానల్ చాలా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని డబ్బులు ఇచ్చి కొంతమంది ఆడవాళ్ళని బేరానికి కుదుర్చుకొని వాళ్ళ ఛానల్లో పెట్టించుకొని కూర్చోబెట్టుకొని షాలేం రాజు గారి మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఆయన ఏంటో దేశద్రోహి అయినట్టుగా, భారతదేశ స్త్రీలందరినీ దైవజనులని షాలేమన్న తప్పుపడినట్లుగా వీళ్ళు ఈ రాజ్ న్యూస్ ఛానల్లో కూర్చొని వీళ్ళు వాగుతూ ఉన్నారు. అయితే గమనించాల్సింది ఏంటంటే, ఈ ఛానల్లో కూర్చున్న వాళ్ళందరూ నాకు తెలిసి మతోన్మాదులకు సంబంధించిన వాళ్ళే. వాళ్ళ వాళ్ళని వాళ్ళు కూర్చోబెట్టుకొని ఇంకా భయంకర మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా మన భారతదేశం చాలా సాంప్రదాయాలు విలువలు కలిగిన భారతదేశం. మన దేశంలో స్త్రీలకి చాలా గౌరవప్రదంగా మనం స్త్రీలను భావిస్తాం. కానీ అలాంటి స్త్రీలు ఈరోజు దిగజారుడు మాటలు మాట్లాడటం చాలా బాధాకరమైన విషయంగా కనిపిస్తూ ఉంది. ఈ రాజ్ న్యూస్ ఛానల్లో కూర్చున్న ప్రియా చౌదరి, ఇంకెవరో కొంతమంది ఉన్నారు. ఆ ప్రియా చౌదరి అయితే నోటికి హద్దు అదుపు లేకుండా ఎంత మాటలు పడితే అంత మాటలు అంటా ఉంది. మళ్ళీ ఏమో ఒక సోషలిస్ట్ అంట, సమాజంలో ఒక గౌరవప్రదమైన వ్యక్తి అంట. ఒక గౌరవప్రదమైన వ్యక్తివి నువ్వు, నిజంగా నువ్వు గౌరవప్రదమైన వ్యక్తివైతే నీ నోటి నుంచి అంత భయంకరమైన మాటలు పలకొచ్చా? అవి నా నోటితో నేను పలకూడదు. ఒక పురుషుడే పలకటానికి ఇబ్బంది పడతా ఉన్నాడంటే ఒక స్త్రీ ఆ నోటితో ఆ మాటలు మాట్లాడిందంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఈ మతోన్మాదుల ఊరకుక్కలన్నీ కలిసి ఈ ఛానల్లో కూర్చొని ఏ విధం చేతనైనా క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించాలని, షాలేం రాజు గారిని డిమోట్ చేయాలని శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రోజుకి 3 వీడియోస్ పెడతా ఉన్నారు. మరి వీళ్ళకి ఇంట్లో పని పాట ఉద్యోగం పాడు ఏమి లేదనుకుంటా. ఇంక 24 గంటలు ఇదే పనిలో ఉన్నారు వీళ్ళు. ఏంటంటే లెగిసిన దగ్గర నుంచి షాలేం రాజు గారు, షాలేం రాజు గారు, షాలేంలో నాంతా ఉంది షాలేం రాజు గారి మాట. ఎంత భయంకరంగా షాలేం రాజు గారిని దూషిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ మతోన్మాదులని భావిస్తూ ఉన్నాం. నేను రాజు న్యూస్ ఛానల్ని అడుగుతా ఉన్నాను, మీరు షాలేం రాజు గారు పలికిన ఒక మాటని, ఆయన అందరినీ అనలేదు, ఎవరైతే బజారు మనుషులుగా తిరుగుతూ ఉన్నారో వాళ్ళని అన్నారు. నువ్వు నిజంగా మతోన్మాద ఛానల్ నీది కాకపోతే నువ్వు లలిత్ కుమార్ పలికిన మాటలు, వాడు పుట్టుడు నల్లోడు కరుణాకర్ సుగుణగాడు పలికిన మాటలు, రాధా మనోహర్ దాస్ పలికిన మాటల్ని మీరు మీ ఛానల్లో ప్రచురించగలరా క్రైస్తవులకి వ్యతిరేకంగా? మళ్ళీ వాడేందో గొప్ప పెద్ద పని చేసినట్టు మీ ఛానల్లో ఆ గుండె ఒకరిని కూర్చోబెట్టుకున్నారు ఆ రాధా మనోహర్ దాస్ని. వాడు ఏం ఉద్ధరించాడని మీ ఛానల్కి పిలుచుకున్నారు? వాడు పెద్ద మతోన్మాది, బైబిల్ని బొకడా బైబిల్ అన్నాడు, క్రీస్తుని గాడు కాదు గాడు అన్నాడు, 3 మేకులు పీక్కోలేనుడు ఎలా రక్షిస్తాడు అన్నాడు. ఇలా భయంకరమైన దోషులు మాట్లాడిన వాడిని, క్రైస్తవులకి వ్యతిరేకంగా అనేకమైన మనోభావాల్ని దెబ్బతీస్తే వాడిని మాట్లాడిన వాడిని, ఆల్రెడీ వాడి మీద అనేకమైన కేసులు ఉన్నాయి, క్రైస్తవులు కేసులు పెట్టారు. అలాంటి వాడిని నీ మతోన్మాద ఛానల్లో నువ్వు ఎలా కూర్చోబెట్టుకోగలిగావు?
అంత మాత్రమే కాదు, కరుణాకర్ సుగ్గున బైబిల్ మీద ఉచ్చబోయాలి, బైబిల్ని కాళ్ళతో తొక్కాలి, సేవకుల భార్యని నా పక్కలో పడుకోబెట్టండి అన్నాడు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యుడికి అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాడు. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యనైనా అప్పగించరా, లేకపోతే కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యనైనా అప్పగించరా, లేకపోతే.
ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం, దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి. ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం, దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి.
మరి ఇలాంటి వాడికి నువ్వు నీ రాజ్ న్యూస్ ఛానల్లో వాడి గురించి చెప్పి మాట్లాడగలవా? నీకు ఆ దమ్ముందా? ఇంకా లలిత్ కుమార్ కావచ్చు, హమారా ప్రసాద్ కావచ్చు, వాడెవడో గడ్డవాడు ఉన్నాడు, ఆ కరుణాకర్ సుగ్గున ఎమ్మడి తిరుగుతూ ఉంటాడు. వాడు హైందవుల్ని, ఆ క్రైస్తవుల్ని భారతదేశంలో నుంచి వెళ్ళగొట్టాలి, వీళ్ళ వల్ల చాలా ప్రమాదం అని వాడు చాలా భయంకరమైన మాటలు మాట్లాడాడు.
క్రైస్తవ సంజా కొడకల్లా, క్రైస్తవ సంజా కొడకల్లా, సంజా కొడకల్లా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్లలోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లలోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి ఆడుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం.
ఏంటంటే విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడు 3 మేకలు కొట్టారంటారు. ఆ 3 మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో? అవి కాళ్ళ కొట్టిన మేకది.
రాజ్ న్యూస్ ఛానల్ నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు సెక్యులర్ భావాలతో కలిగిన నీ ఛానల్ని సెక్యులర్ భావాలు కలిగింది అయితే నువ్వు నిజంగా మతోన్మాదులు పలికిన మాటల్ని నీ ఛానల్లో ప్రచురిస్తావా? నీకు ఆ దమ్ముందా? నీకు ఆ దమ్ము లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. అంతేగాని ఆ మతోన్మాదులు అందరూ ఇచ్చిన డబ్బులను పోగు చేసుకొని మతోన్మాదులకి కొమ్ము కాస్తున్న ఛానల్ అని ఇప్పటికే చాలామంది భారతదేశ ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే ఏ ఛానల్లోనైనా ఏదైనా న్యూస్ ఒకసారి వేస్తాడు, కానీ నువ్వు రోజుకి 3 సార్లు అదే ఛానల్లో అదే న్యూస్ వేస్తున్నావు అంటే నువ్వు క్రైస్తవుల మీద ఎంత ద్వేషం కలిగి ఉన్నావో ఇక్కడ అర్థమవుతుంది. నీ ద్వేషం షాలేం రాజు గారి మీద ఒక్కడి మీదే కాదు, యావత్ క్రైస్తవుల మీద, భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరి మీద మీరు ద్వేషం కలిగి ఉన్నారు. ఆ ప్రియా చౌదరి, ఇంకా కొంతమంది స్త్రీలు కూర్చొని ఉన్నారు, ఇంకా వాడెవడు భరతవర్ష అంట, వీళ్ళందరూ కూర్చున్నారు. ఎవరు వీళ్ళందరూ? వీళ్ళందరూ మతోన్మాదులు కాదా? వీళ్ళందరూ క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు కాదా?
అంటే ఏమర్థం అవుతుంది? ఈ ఛానల్ మతోన్మాదులకి అమ్ముడుపోయింది. కేవలం 4 రోజుల నుంచి ఇంక ఈ న్యూస్ తప్పితే ఈ ఛానల్లో ఏ న్యూస్ లేదు. మిగిలిన వారందరూ కూడా గమనించాలి. నిజమైన హైందవ సహోదరులారా, అన్నదమ్ములుగా బ్రతుకుతున్న హైందవులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ మధ్యలో విభేదాలు రేపడానికి ఇలాంటి మతోన్మాద మూకలు తయారైన క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని భయంకరంగా దూషించిన ఆ మతోన్మాదుల గురించి ఈ ఛానల్లో ప్రచురించట్లా. మంచిగా బ్రతకండి, బజారు మనుషుల్లాగా ఉండమాకండి, జాగ్రత్తగా బ్రతకండి అన్న షాలేం రాజు గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాజు న్యూస్ ఛానల్ మీద కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే కేసులు వేశారు. అలాగే కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్ దాస్, లలిత్ కుమార్ వీళ్ళందరి మీద కూడా కేసులు ఫైల్ అవుతా ఉన్నాయి. ఖచ్చితంగా త్వరలోనే వీళ్ళందరూ జైలుకి వెళ్ళబోతా ఉన్నారు. నిజమైన హైందవ సహోదరులందరూ కూడా వీటన్నిటిని చూస్తూ ఉన్నారు. చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది, వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. నేను రాజ్ న్యూస్ ఛానల్కి మరొక్కసారి చెప్తా ఉన్నాను, నీకు చేతనైతే భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఒక్కరిని నువ్వు చూపించాలి, మతోన్మాదులందరినీ నీ ఛానల్లో చూపించాలి, వీళ్ళు చేస్తుంది తప్పని నువ్వు ఖండించాలి. అలా కాకుండా క్రైస్తవుల గురించి ఒక్కరి గురించి నువ్వు చెప్తున్నావంటే ఖచ్చితంగా నీ ఛానల్ మతోన్మాదులకి అమ్ముడుపోయారు. ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు వాళ్ళ దగ్గర తీసుకున్నారో నువ్వు చెప్పాలి. ఒకవేళ అలా కాదంటే నీ ఛానల్ మూసేసుకొని నోరు మూసుకొని కూర్చుంటే నీకు చాలా మంచిది. లేకపోతే చట్టపరమైన చర్యలు నీ ఛానల్ మీద, మేమందరి మీద, ఆ ఛానల్లో ఎవరైతే కూర్చున్నారో, ఎవరైతే దుర్భాషలు ఆడారో, ఎవరైతే బూతులు మాట్లాడారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా కేసులు ఫైల్ కాబోతా ఉన్నాయి. విఘులైన వారందరూ ఈ విషయాన్ని గమనించాలని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను.